గోంగూర రోటి పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయండి. ముందుగా నువ్వులని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. మరో బాండీలో ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకొని గోంగూర వేసుకోవాలి. ఆ గోంగూరని మెత్తబడే వరకు ఉడికించాలండి. మెత్తబడినప్పుడు అందులోకి జీలకర్ర, పసుపు వేసుకోవాలి. అవి మొత్తం మెత్తబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత రోట్లోకి ముందుగా వేయించుకున్న నువ్వులను వేసి మెత్తగా పౌడర్లా చేసిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసి దంచుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న గోంగూరని కూడా వేసి మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కచ్చపచ్చగా దంచుకొని పక్కకు తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని అందులో కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో.